కూటమి ప్రభుత్వంలో జనసేనఅధినేత, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పర్యావరణం, అటవీ శాఖ, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటిపారుదల శాఖ మాత్యులుగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని విశాఖ పశ్చిమంలో పారిశ్రామిక ప్రాంతమైన నౌసేనాబాగ్ సింధియా మధ్య కిలోమీటర్న్నర మేర రోడ్డు మధ్యన డివైడర్పై వెయ్యికి పైగా మొక్కలు కడియడం నర్సరీ కడియం నర్సరీ నుంచి తెప్పించి మొక్కలు నాటే కార్యక్రమం మల్కాపురం ఐఓసి కూడలి వద్ద నిర్వహించారు. టీం రాజకీయ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి తమ్మిరెడ్డి శివశంకర్, పశ్చిమ నియోజకవర్గ జనసేన నాయకులు పీలా రామకృష్ణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అతిథులు ఈ సందర్భంగా మాట్లాడుతూ వన మహోత్సవ కార్యక్రమాన్ని మూడు నెలల ముందుగానే జనసేన యువతను పూనుకొని ఈరోజు అమలు పరిచి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కార్యక్రమాన్ని నిర్వహించిన శుభ పరిమాణమని అన్నారు. కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేసిన టీం రాజకీయానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నట్లుగా తెలిపారు.
మొక్కలు పెంచడం కంటే నిజంగా ఏదైతే యూటిలైజ్ అవుతుందో సొసైటీకి ఉపయోగపడేటువంటి వృక్షాలు. ఈరోజు ఇక్కడ సెలక్షన్ చేసుకున్నది కూడా ఎక్సలెంట్ సెలక్షను. సో ఈ ట్రీస్ వల్ల చాలా ఉపయోగం ఉంది. ఈ బొగడ చెట్టు వల్ల మనకి ఒకవైపు పొల్యూషన్ కంట్రోల్ చేయటమే కాకుండా ఈవెన్ బర్డ్స్ కూడా ఆహారం దొరికేటువంటి అవకాశం. సో అలాంటి ట్రీస్ని చాలా ఫాస్ట్గా గ్రో అయ్యేటువంటి ట్రీలు, ఒకవైపు షెల్టర్ ఉండేటువంటి ట్రీస్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారు. బహుశా ఈ స్ట్రెచ్ ఏదైతే మా టీమ్ రాజకీయం అనడానికి ఆగుతున్నాను, ఎందుకంటే మా రాజకీయ నాయకుల నోట్లో రాజకీయం అనగానే డిఫరెంట్ ఒపీనియన్ వచ్చేస్తుంది. సో ఈ టీం ఏదైతే ఈరోజు తీసుకున్నారో ఈ స్ట్రెచ్ ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి, ఒక మోడల్ అవ్వాలి, విశాఖపట్నానికి ఆదర్శంగా నిలవాలి. మిగిలిన డివైడర్స్ ఎక్కడున్నా లేకపోతే రోడ్స్ కానీ లేకపోతే ఇతరత్ర ప్రాంతాల్లో కూడా ఇక్కడ ఉండేదాన్ని ఆ రిజల్ట్, ఆ ఫలితాలు ప్రభావితం చూపుతూ మరిన్ని మంది ఇంకొద్ది మంది కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి ప్రోగ్రామ్స్లో భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఒక మంచి కార్యక్రమంలో నన్ను కూడా మా సోదరులందరూ భాగస్వామ్యం చేయడం అదృష్టంగా భావిస్తున్నాను. Thank you.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జనసేన నాయకులు, మా ఫ్లోర్ లీడర్ వసంతలక్ష్మి, అలాగే విశాఖ వెస్ట్ సీనియర్ నాయకులు పీలా రామకృష్ణ గారు మరియు తెలుగుదేశం కార్పొరేటర్లు, జన సైనికులు, వీర మహిళలు, అలాగే మా హార్టికల్చర్ ఆఫీసర్ జీవీఎంసీ గారు, అందరి సమక్షంలో వన మహోత్సవం. ఎందుకంటే ఇది ఆకాంక్ష పవన్ కళ్యాణ్ గారు. ఆయన అడవుల శాఖ మాత్యులుగా ఉంటూ ఈ మొక్కలు, వనాలు తాలూకా ప్రాముఖ్యతని తెలియచేస్తున్నారు. ఇదంతా గమనించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఆ సందర్భంగా ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ మెయిన్ రోడ్లో టీం రాజకీయం అనే ఒక ఆర్గనైజేషన్ ఏదైతే జనసేన పార్టీకి అనుసంధానంగా పనిచేస్తుందో వాళ్ళ ఆధ్వర్యంలో జీవీఎంసీ సంయుక్తంగా దీనికి అడాప్ట్ చేసుకొని సుమారు రెండు మూడు కిలోమీటర్లు మొక్కలు పాటే నాటే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. అద్భుతంగా మంచి వాతావరణంలో ఈ మొక్కల పెంపకంకి అడాప్ట్ చేసుకున్నారు. మూడు సంవత్సరాలు వీళ్ళు దత్తత తీసుకొని మొక్కలు పెంచడానికి టీం రాజకీయం జన సైనికులు నిర్ణయించుకున్నారు. దానికి జీవీఎంసీ వారు కూడా ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిణామం.
తెలియజేసుకుంటూ ముందుగా మీడియా మిత్రుల్ని మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. మా అన్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకొని మొత్తం రాష్ట్రం అంతా వన మహోత్సవం అన్న పేరుతో మొక్కలు నాటడం, వాటికి సర్వీస్ చేయాలనే విధానంలో ప్రతి జన సైనికులు కూడా చాలా బిజీ బిజీగా ఉన్నారు. అదే విధి అదే విధానంలో విశాఖ జిల్లాలో గత ప్రభుత్వంలో పర్యావరణానికి నోచుకోలేదు, అదే పర్యావరణాన్ని మళ్ళీ పరిరక్షించాలనే ధీటుగా మేమందరం కూడా ముందుకు వచ్చి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇందులో భాగంగా టీం రాజకీయం వాళ్ళు గత రెండు నెలలుగా సార్ ఏదైతే వన మహోత్సవం చెప్పారో దానికి ముందు నుంచే వీళ్ళు ఫాలోఅప్ చేసి జీవీఎంసీ ఆథరైజేషన్ వాళ్ళ వాళ్ళ దాంట్లోనే ఆథరైజ్ జీవీఎంసీ కలుపుకొని టీం రాజకీయం వాళ్ళు ఈరోజు ఇండస్ట్రియల్ బెల్ట్ ఇండస్ట్రియల్ బెల్ట్ దగ్గర ఉన్న రోడ్ని అడాప్ట్ చేసుకొని పన్నెండు వందల మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ విషయంలో మాకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ దామోదర్ గారు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఆయనకి కానీ, అలానే ఏడిహెచ్ ఏడిహెచ్ గారికి కానీ, అలానే కమిషనర్ గారికి మేము అందరం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలానే విశాఖ జిల్లాలో ఉన్న ఎక్కడెక్కడ ఏరియాస్ ఖాళీ ఉన్నాయో గవర్నమెంట్కి సంబంధించి అదంతా బ్యూటిఫికేషన్కి మేము జనసేన పార్టీ నుంచి తోడ్పడతాము. మాకు ఇంతటి అవకాశం ఇచ్చిన జీవీఎంసీ వాళ్ళకి, టీం రాజకీయం వాళ్ళకి, జనసేన పార్టీ మా జనసేనని అధ్యక్షుల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.